Hi hello, Shivasai real estate Hanamkonda Warangal ప్రాపర్టీస్కి స్వాగతం. మీరు చూస్తున్న ఈ హౌస్ వివరాల్లోకి వెళ్ళే ముందు మా యొక్క ఛానల్ను లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, చివరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హౌస్ వివరాలు వచ్చి హౌస్ హసన్పర్తిలోని ఆర్టీసీ కాలనీలో ఉంటుంది. ఈ హౌస్ నూట రెండు చదరపు గజాల్లో రెండు బెడ్రూమ్లు, హాలు, ఓపెన్ కిచెన్, పూజ గదితో నిర్మించబడింది. ఈ హౌస్ యాభై లక్షల్లోనే సేల్కు ఉందండి. ఇల్లు నచ్చినట్టయితే మాట్లాడుకుంటే ఇంకా తగ్గించే అవకాశాలు ఉన్నాయి. ఈ హౌస్ కావలసిన వారు త్వరగా మా యొక్క డిస్ప్లేలో ఉన్న నంబర్కి కాంటాక్ట్ చేయగలరు. మీ ప్రాపర్టీస్ ఏమైనా సేల్కు ఉన్నట్టయితే మా యొక్క నంబర్కు కాంటాక్ట్ చేయగలరు. Thank you.